దళితులను కించపరిచే విధంగా ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా భువనగిరిలో రాజాసింగ్ దిష్టిబొమ్మకు శవయాత్ర చేసి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఎమ్మెల్యే రాజాసింగ్ దళితులను కించపరిచే వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో దళిత ఐక్య వేదిక సంఘ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రాజాసింగ్ దిష్టిబొమ్మకు శవయాత్ర చేసి ఆయన దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి సర్పంగి స్వామి, భువనగిరి మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్లు మాట్లాడుతూ దళితులను ఎమ్మెల్యే రాజాసింగ్ కించపరిచే వ్యాఖ్యలు చేశారని ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి బీజేపీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాప్రతినిధి అయి ఉండి ఆహారపు అలవాట్లు ఉన్న జాతులను అవహేళన చేయడం సిగ్గుమాలిన చర్య అని అన్నారు. ఎమ్మెల్యే రాజాసింగ్ ను ఎమ్మెల్యే పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ అధ్యక్షులు బండి సంజయ్ కూడా దళితులను అవమానపరిచేలాగా వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. బీజేపీలో ఉన్న బహుజనులు ఆ పార్టీకి రాజీనామా చేసి బయటకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భట్టు రామచంద్రయ్య, పడిగల రేణుకా ప్రదీప్, శ్రీనివాసాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ పరంగా ఈ దేశంలో వివిధ మతాలు, కులాలు, ప్రాంతాల వారీగా విభిన్న వర్గాల వారు జీవించడం కోసం రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగినటువంటి రాజాసింగ్ తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ నడిబొడ్డులో గల గోషామహల్లో శాసనసభ్యునిగా ఉండి భారత రాజ్యాంగాన్ని గౌరవించి భారత రాజ్యాంగం ప్రకారం వస్తున్నటువంటి మానవాళి మనుగడకు అన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా ఈ దేశంలో ప్రాతినిధ్యం కల్పించి గౌరవించవలసినటువంటి చట్ట ప్రజాప్రతినిధి అయ్యుండి రాజాసింగ్ గారు. మరి ఈరోజు బీఫ్ తినే ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది శూద్రులు గాని, కింది స్థాయి వర్గాలు గాని వారి జీవన ఉపాధి కోసం జీవన వ్యవహార శైలిలో ఉన్నటువంటి మార్పులకు అనుగుణంగా ఆహార అలవాట్లు ఉన్నటువంటి జాతులను అవహేళనగా వివక్షతతో మాట్లాడినటువంటి రాజాసింగ్ ను తక్షణమే భారతీయ జనతా పార్టీ శాసనసభ్యత్వాన్ని బర్తరఫ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు భువనగిరి యాదాద్రి జిల్లా కేంద్రంలో రాజాసింగ్ గాని ఇంకా భారతీయ జనతా పార్టీకి ఈ మధ్యనే కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టు వ్యవహరిస్తున్నటువంటి బండి సంజయ్ బాబు నిన్ననే మాదిగల పట్ల అవగాహన రాహిత్యంతో మరి మాదిగల కులవృత్తి ప్రకారము చెప్పులు కుట్టుకుంటే వాళ్ళు మూలలు కొట్టుకుంటే వాళ్ళు అన్నటువంటి అవహేళన అవర అర్ధరహితంగా మాట్లాడుతున్నటువంటి పదాలను తక్షణమే భారతీయ జనతా పార్టీ ఉపసంహరించుకోవాలని, లేకపోతే రానున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో గాని ప్రజా ప్రజల పక్షాన ప్రజలంతా కూడా బహుజనులు, దళితులు, మైనార్టీలంతా కూడా అర్థం చేసుకోవాలి. బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఒక పక్కా ప్రణాళిక ప్రకారము ఒక ఒక పద్ధతిగా ఈరోజు ఆర్ఎస్ఎస్ అనుకుండి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వ్యవహరిస్తున్నటువంటి తీర్లను కూడా మనం అర్థం చేసుకోవాలి. నిన్నగాక మొన్న ప్రధానమంత్రి మోడీ ఆర్ఎస్ఎస్ విధానాలు అమల్లో పరుస్తూ భారత ప్రభుత్వ రంగాల సంస్థలన్నిటి కూడా నష్టంలో ఉన్నాయి, ఖచ్చితంగా కూడా ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి మాటలు దేనికి సూచనమో మరి విద్యావేత్తలు, విద్యార్థులు, యువకులంతా కూడా, దళిత బహుజనుల విద్యార్థులు కూడా ఆలోచన చేసి ప్రైవేటు పరంగా రిజర్వేషన్లు ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ తెచ్చుకోవడం కోసం కొట్లాడాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తా ఉన్నాయి. ఇప్పటికన్నా దళిత మైనార్టీ వర్గాల అందరం కూడా ఐక్యమత్యంతో మనువాద సిద్ధాంతాలను లోపరుచుకొని పరిపాలన కొనసాగిస్తూ ఒక విధంగా మాట్లాడితే ఇంకో దాన్ని కప్పిపుచ్చుకునే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు వ్యవహరిస్తున్న తీరును ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఖండించి చట్టపరంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును రాజాసింగ్ మీద నమోదు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు భువనగిరి జిల్లా కేంద్రంలో రాజాసింగ్ దిష్టిబొమ్మ దహనం శవయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మేము ఒకటి డిమాండ్ చేయదలుచుకున్నాం. ఒకవైపు భారత్ మాతాకు జై అని చెప్పేసి నినాదాలు ఇస్తున్నటువంటి బీజేపీ మతోన్మాద మూకలు, మరొక వైపు ఈ సమాజంలో అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి పేదలు, దళితులు, బలహీన వర్గాలు, అనేక మంది ఆదివాసీలు తాతల కాలం నుంచి పురాతన కాలం నుంచి తింటున్నటువంటి ఆహారం మీద పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే రాజాసింగ్ ఈ మధ్య నిన్ననే మొన్న జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మాట్లాడిండు, దాన్ని వెంటనే వెనక్కు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెనక్కు తీసుకోవడమే కాదు, ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది, గడ్డి వీక్తుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు అడుగుతా ఉన్నాను? రాజాసింగ్ అనేవాడు ఒక మతోన్మాద, కులోన్మాద దుర్మార్గుడు. అనేక సందర్భాల్లో ఆ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేసిండు. అయినా ప్రభుత్వ యంత్రాంగం కనీసం అతన్ని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. రెండోది, అతని పైన శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకే రాజాసింగ్ కు ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు ఎక్కడైతే సభలో అన్నావో ఇక్కడ ఊర్ల పంటి రమ్మని చెప్పేసి ఇవాళ మేము సవాల్ చేస్తా ఉన్నాం. ఊర్లలోకి వచ్చి గొడ్డు మాంసం తినే లంజగొడుకులని ఎవరినైతే అంటావో నీ బట్టలు తీసి ఇక్కడి నుంచి ఒక్క మనిషిని కూడా పోకుండా చేస్తారు. దాన్ని గుర్తుంచుకోని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. తన్ని తరిమి కొట్టే రోజులు వస్తాయి. బీజేపీ మూకలు గ్రామాల్లోకి అనేక సందర్భాల్లో వస్తుర్రు. ఇప్పటికైనా బీజేపీలో ఉన్నటువంటి దళితులు, ఆదివాసీలు సిగ్గు శరం తెచ్చుకోవాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకే భవిష్యత్తులో అనేక ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు ముందుకు రాకుండా అందరం కూడా ఐక్యమై పోరాడదామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ ప్రత్యేకంగా నమస్కారం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.